ఏది నేను చూడాలా? నీ ఏది నేను చూడాలా?
నా చూసినావా లేదన్నా అంటే చూడలేదా?
చూడలేదనా? చూడలే.
నా చూసినావా లేదన్నా అంటే చూడలేదా?
చూడలేదనా? చూడలే.
నాదేమన్నా చూసినావా? నాదేమన్నా చూసినావా?
విషయం ఫైనల్ ఒకటే ఒక విషయం అన్న.
నాదేమన్నా చూసివా?
ఏంది నీదేంది
నాది నా చూసినావా? చూసివా?
ఏంది నీదేంది?
నాది నా చూసినావా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
లేదా?
నేను ఎవరి చూడను, నేను ఎవరి చూడను, అంతే నా రూల్ అది.
చూడలే. ఎవరు చూడవా? ఎవరు చూడవా? ఏమట్లా?
నేను ఎవరి చూడను, నేను ఎవరి చూడను, అంతే నా రూల్ అది.
చూడలే. ఎవరు చూడవా? ఎవరు చూడవా? ఏమట్లా?
అమ్మా అమ్మా నాయనా.
డబ్బులు పడిపోయినట్టు సెల్ తీస్తా అంటే ఐదు వందల రూపాయల నోట అది.
అది చెప్పు ఆ మాట,
మళ్ళీ నేను అదే కదా,
అది చెప్పు ఆ మాట.
మళ్ళీ నేను అదే కదా.
అది చెప్పు ముందు ఏం చేస్తానంటారా గాడిద.
నా ఏంటి చూడలేదని అడుగుతున్నా.
నేను చూస్తాను, నేను నేను చూడలే.
చూడలేదా నువ్వు? నా ఏంటి చూడలేదని అడుగుతున్నా.
నేను చూస్తాను, నేను చూడలే.
చూడలేదా నువ్వు?
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
So hi guys, welcome back to our channel A T P local boy. ఈరోజు మన video వచ్చేసి పబ్లిక్ మీదే నన్ను అది చూసినావా అది చూసినావా అని చేసినాము. లాస్ట్కి ఏం చూసినా ఏంది అనుకోద్దు,
వాళ్ళకి అర్థం కావట్లే ఏంది చూసినావో అనే కానీ
వాళ్ళు మళ్ళీ ఏమనుకోద్దు, చూసిండేది ఏంది కదా, నా ఐదు వందల రూపాయలు పడిపోయింది చూసినావా అనే చేసినాము. భారీ వచ్చింది video, సూపర్గా అంటే సూపర్గా వచ్చింది.
డబల్ మీనింగ్ ఉంది బ్రో ఫస్ట్ లో స్టార్టింగ్.
ఏమైనా చూసినావా అనుకుంటే చేసినాము. నా ఛానల్ ముందుగా చేసాము, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. స్కిప్ చేసి మాత్రం చూడొద్దండి. మధ్యలో ఎందుకు స్కిప్ చేసి చూడొద్దు అంటారంటే కంటెంట్ మిస్ అవుతారు, మంచి మంచి Comedy మిస్ అవుతారు అని చెప్తాను అంతే. లాస్ట్ వరకు చూడండి, video చాలా బాగా బాగా నచ్చుతుందని అనుకుంటున్నా. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నన్ను కొద్దిగా viral చేస్తారని అనుకుంటున్నా. Thank you so much అన్న.
అయితే ట్రోల్స్ ఎక్కాల మన మనోడు.
నన్ను అదేమన్నా చూసినావా?
ఏంది?
చూసినావా నాదేమన్నా?
ఆహా, చూడలే నేను,
నిజం చెప్పు. చూసినావు చెప్పులే, నిజం చెప్పు.
చూడలే చూడలే చూడలేదప్ప నీ నాయన.
నిజం చెప్పునా? చూడలేదా?
ఆహా, చూడలేదప్ప నీ నాయన.
చూడలేదా?
ఆహా, యా
నన్ను కాదు, నాది చూసినావా?
నీకంటే
నాది నాది చూసినావా? నాదేమన్నా?
లేదే.
నాదేం చూడలేదా?
ఆహా,
నాది నాది చూసినావా? నాదేమన్నా?
లేదే.
నాదేం చూడలేదా?
ఆహా, ఏ నాకేం పని?
ఏమి
నీ నీకే చూడలే
చూసినావా? నాది చూడలేదా? చెప్పు. అవలా చేయొద్దు, అవలా ఏమి చూసినావా చూడలేదా?
చూడలే.
నాది నా చూడలేదా?
ఏది చూడలే నేను. ఏంది
నా చూసినా లేదు చెప్పు.
నీ ఏది నేను చూడాలా? నీ ఏది నేను చూడాలా?
చూసినా లేదన్నా అంటే ఏం చూడలే అంటావు?
అయ్యో, నీ పని లేదు, నేను చూసాను.
చూస్తావా చూడవా నాది?
నేను పద నీ పని.
ఓ అవలా ఏమి
అదేం చూడాలి నేనా?
చూసినా లేదా నాది?
నా చూడలేదు బా.
కాదు, నువ్వేందనుకుంటున్నావు? డబ్బులు పడిపోయినాడు ఐదు వందలు చూసినావా అని అడుగుతున్నా.
లే చూడలే మన అక్కలు.
డబ్బులు పడిపోయినాడు ఐదు వందలు చూసినావా అని అడుగుతున్నా.
లే చూడలే మన అక్కలు.
మళ్ళీ ఇంక నువ్వేమనాలా?
మాకేం పట్టింది స్వామి?
నువ్వేమనుకున్నావు?
నన్ను చూడు నన్ను చూడు అంటే నాకు చెక్క పట్టింది.
నన్ను చూడాల, నాది చూసినావా అని అడిగినా.
పోరని పాస్.
ఐదు వందలు పడిపోయింది చూసినావా అని అడిగితే.
చూడలే నేనా నేను.
సరే నా కాదా, నాదేమన్నా చూసినావా? నాదేమన్నా చూసినావా?
అంటే నల్లమల
నాదేమన్నా చూసినావా అంటే నాది నాదేమన్నా చూసినావా? చూడలేదా? ఏమి
ఏంది మాట్లాడుతున్నావు పెద్దలతో?
ఏం మాట్లాడుతున్నాడు?
ఏ ఏం చూస్తావు ఆ మంచిది
ఏమైనా
కాదు అవలా ఏమన్నా చూసినావా అంటే, కాదు అవలా ఏమన్నా చూసినావా అంటే
ఏం చూసినా
ఎందుకు చూడాలా?
నాదేమన్నా చూసినావా? నీకెందుకు బాబు, నేను ఆయన అడుగుతున్నా కదా.
అంత పెద్ద మనిషి నేను నా మనిషి చూడాలా?
కాదు నాదేమన్నా చూసినావా?
కాదు, ఏం కాదు, నేనేడు చూస్తుంది,
నాదేమన్నా చూసినావా?
నేనేడు చూస్తుంది.
ఏమన్నా ఎప్పుడైనా తొక్కుకొని తిరిగినాడా ఇట్లా ఎట్లా?
ఏమని నేనేమి ఎవడన్నా నిన్ను చూసినానా?
కాదు నాదేమన్నా చూసినా? ఏ అవలా ఏమన్నా అడుగుతా అంటే చెప్పు.
ఏడు చూసినా నీది ఏదో
ఏందన్నా ఏది చూడాలి పాపం ముసలాయి.
నీకేళరా అడుగుతా. అవలా ఏమి?
ఏమి
ఏం అవలాయా?
ఏంది
అవలా ఏమి? ఏం అవలాయా?
దేఖో my rowdyism settlement.
కాదు, నాకు చూసినావా లేదా చెప్పు, కరెక్ట్ చెప్పు.
నేను ఏంది కాదు స్వామి, నేను మేమే
నాది
కాదు కాదు,
ఆసుపత్రికి వచ్చి మేము అంగలాడుతున్నాను.
నా చూసినావా లేదా నువ్వు?
ఏమన్నా పాస్బుక్ వచ్చేసినావా?
ఏంది
ఏ ఏంద్రా, నాకు చూసినావా లేదా నువ్వు?
మళ్ళీ
నేను ఏంది చూడలేదప్ప,
నువ్వు పోతున్నావా పాస్ ఏమన్నా?
నేను చెప్పు. అవలా ఏమన్నా తమాషా పిల్లట్లా?
ముసలాయి పెళ్ళి చూస్తాను
నా చూసినావా లేదన్నా అంటే చూడలేదా?
చూడలేదనా? చూడలే
నా చూసినావా లేదన్నా అంటే చూడలేదా?
చూడలేదనా? చూడలేదు.
చూసినావా లేదా నాది?
కానీ
చూసినావా లేదా నాది?
ఏ
ఏం నీకేమి అవుతాను
అవలా ఏమన్నా చూసినావా చూడలేదా?
ఏందంట
బాగానే ఉండదు.
కా చూసినావా లేదనా?
అబ్బాయి నువ్వు నాతో నన్ను నువ్వు మాట్లాడొస్తే చెప్పినాను.
నా ఇట్లా ఏంది తిక్కోవాలనుకుంటాను అవునా నేను?
నేను తిక్కోడని నువ్వు మాట్లాడుతున్నాను, నేను తిక్కోడని నువ్వు మాట్లాడుతున్నాను.
తిక్కోవాలనుకుంటాను అవునా నేను?
నువ్వు
ఏంది చూస్తాడా
నీకేమరా, నువ్వేమనుకున్నావు?
నా మీద సీరియస్ అవుతున్నాడే.
నేను దావని వేం చూడు, ఏం నన్ను ఏమో ఆవలాయిస్తున్నాడు నువ్వు.
కాదనా నువ్వేమనుకున్నావు?
నేను ఏది మాట్లాడు, నిన్నేమన్నా మాట్లాడినా కాదు, నిన్నేమన్నా మాట్లాడినా నీ చెప్పు.
మరి వాళ్ళు ఏదైనా మాట్లాడుతున్నారు. డబ్బులు పడిపోయినా డబ్బులు పడిపోయినాయి చూసినాను అడుగుతాను అప్పుడు నుంచి.
నేను చూడలే స్వామి ఏట్లు,
మళ్ళా డబ్బులు పడిపోయినాయి చూసినాను అడుగుతాను అప్పుడు నుంచి.
నేను చూడలే స్వామి ఏట్లు.
మళ్ళా డబ్బులు ఖర్చులు అని చెప్పు.
మరి చూసిందే కదా నేను చూసి చెప్పేది నీకు.
నువ్వేందో జుట్టు చేసినారంటున్నారు మీ ఇద్దరు.
ఎవరు?
ఆ పిల్లడు నువ్వు ఎవరు మేము
ఏ కాదు, ఆ పిల్లోడు ఏది ఏది ముసలి మాట్లాడినా మాట్లాడుతున్నావు అంటున్నాడు ఆ పిల్లోడు.
డబ్బులు పడిపోయినాయి చూసినావా అంటే సరే సరే.
నేను చూడలే స్వామి.
నా కాదు, నాదేమని చూసినావా? నాదేమని చూసినావా?
ఇది మాకు తెలుసు.
నాదేమని చూసినావా? నాదేమని చూసినావా? చూడలే.
హలో,
కాదు, నాదేమని చూసినావా అంటే నాదేమని చూసినావా?
ఎవరు? చెప్పనా?
ఎవరు చూడలేదా? నాదేమని చూసినావా?
ఎవరు? చెప్పనా?
ఎవరు చూడలేదా?
ఏమిటండి మీరు మాట్లాడేది?
నాది చూసినావా? నా ఎవరు వద్దు, నాది
ఏంది మాట్లాడుతున్నావు మంచి దగ్గర?
ఏంది నేను ఎత్తులేను?
అవలా ఏమన్నా తమాషా నీకేలా?
నీ చూసేంత కర్మ ఏంది ఆ మంచికి?
నేను ఆయన అడుగుతాను, నిన్ను అడుగుతున్నా.
నీకంత కర్మ మంచి చూసేంత
నేనేదో నాకెప్పుడు నన్ను కొత్త మంచిని నాకెప్పుడు నన్ను కొత్త మంచిని
నా చూసినావా లేదనా? చూసినావా లేదనా? నా చూసినావా లేదా?
కాదు, ఎడ పాస్పోర్ట్ వచ్చేసింది మళ్ళీ నీకు
ఏ ఏంట్రా ఎవలా ఏమన్నా?
ఏంది
నా చూసినావా లేదా?
ఏంది ఏం చూడాలి ఆ మంచి నీది?
ఏందన్నా కాదు ఉండు.
ఆ మంచి ఆ మంచి చూసుకోలేడా?
చూసినావా లేదా నాది?
నేనేం
నో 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 చూసినావా లేదా?
ఎప్పుడు ఏందో ఎప్పుడు ఏందంటున్నాడు.
నా చూసినావా లేదా?
ఏనైనా నేను
చూడలేదా? నా చూసినావా లేదా?
ఏనైనా నేను
చూడలేదా?
ఆ మంచికి ఏం నాకు అర్థం కావట్లే.
నాకే కర్మ ఏందంటాడు చూడు ఏందో.
చూసినావా లేదా? నువ్వేందనుకుంటున్నావు?
నేను ఏమనుకున్నా
నా డబ్బులు పడిపోయినాడా ఏదో చూసినావా అని అడుగుతున్నా.
అనుకున్నా
నా డబ్బులు పడిపోయినాడా ఏదో చూసినావా అని అడుగుతున్నా.
అది క్లారిటీ చెప్పుతాం, ఏమనుకోలే మేము కానీ.
డబ్బులు నేను డబ్బులు
ఆవులా ఏమి చూసినావా అని అడిగితే
చూడలేదు.
నాదేమన్నా చూసినావా? నాదేమన్నా చూసినావా?
ఏందబ్బా ఏంది
నాది నాదేమన్నా చూసినావా?
ఏందబ్బా ఏంది
నాది నాది చూసినావా ఏమన్నా?
ఏంది చూస్తాడు ఆ మంచి నీది?
ఏందైనా
కాదు, నాదేమన్నా చూ నువ్వు చూసినావా? నాదేమన్నా
నీ చూసేంత ఏం కర్మ మాకి?
ఏందబ్బా
నువ్వు చూసినావా? నాదేమన్నా
నీ చూసేంత ఏం కర్మ మాకి?
ఏందబ్బా ఏం లేదు నాయనా,
నాదేమన్నా చూసినావనా?
ఏంది చెయ్యి ఎడ పెట్టుకొని చూస్తావా అంటున్నాడు.
నీదే అల్ల మాకు, నీదే అల్ల మాకు.
నాదేమన్నా చూసినావా అని అడిగితే
నా పెద్దలు అడిగేది అదే నా మాట.
ఏంది లేదబ్బా,
నేనేమన్నా నాదేమన్నా చూసినావని అడిగినా?
ఆ మంచికి ఏం కర్మ? ఆ మంచిది ఆ మంచి చూసుకోలేడు.
మాకేం తెలుసు నాయనా, మాకేం తెలుసు నాయనా,
చూడలేదా? ఏ కాదు, ఎందుకు చూడలే నాది?
ఏం కర్మ మనకంత?
మాకు చూడబ్బా.
నో అవలా ఏమన్నా
నేనేమంటే నిన్నే
కాదన్నా, ఏం కర్మ మాకు?
చూసినావా నాది లేదా?
మాకి ఏం కర్మ అంత?
యాలేదు స్వామి, మమ్మల్ని
మాకే మాకేం కర్మ చెప్పు.
మాకేం పట్టింది నాయనా చెప్పు, మాకేం పట్టింది నాయనా?
నా చూసినావా లేదనా? ఏం పిల్లాట తమాషా ఏమన్నా?
మేమేంది అనలేదు నాయనా నిన్నే, మేమేంది అనలేదు నాయనా నిన్నే.
మాకేం కర్మ? మాకేం కర్మ చెప్పు.
నార్మల్ చూసినావా లేదా?
నీ ఊరు మాకు తెలుసు పప్ప, మాకు తెలుసు నాయనా.
చూడలేదా నాది? కాదు, నాదేమన్నా చూసినావా? నాది నాదేమన్నా చూసినావా? నాదేమన్నా చూసినావా?
ఎందుకు చూడలేదప్పా?
నాదేమన్నా చూసినావా?
ఎందుకు చూడలేదప్పా? విషయం ఫైనల్ ఒకటే ఒక క్వశ్చన్.
చెప్పు, నేను చెప్పు.
ఆ మనిషికి ఏం కర్మ నీకు చూసేకి?
నాదేమన్నా చూసినావా?
ఏం మాట్లాడుతున్నాడు?
నాదేమన్నా చూసినావా? చూసినావా? అవలా ఏమన్నా ఏం తమాషా పిల్లాట ఏమన్నా?
ఏం లేదులే, ఏ పిల్లట్లేదు.
నాదేమన్నా చూసినావా లేదా?
ఏంది లేదు పారదా.
ఏ ఏంది చూస్తావు?
నేను డాక్టర్ దగ్గరికి వచ్చినా, మా అబ్బాయి ఫోన్ చేస్తా చూడు, ఎట్టున్నాడా
నాదేమన్నా చూసినావా?
డాక్టర్ దగ్గర ఫోన్ చేస్తా చూడు. నేను నేను చేయలేదు.
నాదేమన్నా చూసినావా? ఓ కాదు, నాదేమన్నా చూసినావా అంటే? నాకు చూసినావా అంటే నువ్వేమనుకున్నావు చెప్పు.
నేను ఆయన ఫోటో తీస్తాను.
కాదు, నువ్వేమనుకున్నావు? డబ్బులు పడిపోయినాయా టీ తాగేకి వచ్చింటే చూసినావా అని అడిగితే మళ్ళీ అది చెప్పు అంతే కదా.
ఏంటి చూడలేదు నేను.
నాదేమన్నా చూసినావా? నాదేమన్నా చూసినావా?
ఏంది
నాది నాదేమన్నా చూసినావా?
ఏంది
నా పెద్దోళ్ళ దగ్గర ఏం మాట, ఆ మనిషికి ఏం కర్మ నీకు చూసేంత?
నాదేమన్నా చూసినావా? అవలా ఏమన్నా నాదేమన్నా చూసినావా అంటే
ఏంది మనిషి
నాదేమన్నా చూసినావా?
ఏమిటి చూసినట్టు?
చూసినావా నాదేమన్నా?
నేనేమంటే ఏం కదా,
కాదు నాదేమన్నా చూసినావా?
ఏంది చూసి
ఏమిటి
కాదే అవలాయ తమాషా ఏమన్నా పిల్లాట
ఏమంటారు
అవలాయ ఏమే?
చూసినాం లెప్ప, చూసినాం లెప్ప.
ఏంది చూసావు అన్న?
ఏంది కాదు, నేను ఏంది అంటే నీది
చూసి చూసినావా లేదా? నాది చూసినానా?
చూడలేదప్ప,
కాదు చూడలేదా?
చూడలేదులేప్ప,
నాకు చూసినావా అని అడిగితే
లేదులేప్ప,
ఏంది ఏంది చూడలే
చూడలేదా? కానీ మీరు ఏమనుకుంటున్నారు? మీ ఇద్దరు మీరు ఏది ఏందనుకుంటున్నారు?
ఏందోనే
డబ్బులు పడిపోయినాడు ఐదు వందలు చూసినావా అని అడుగుతున్నా.
ఓ అదే మనం వేరే దాంట్లో.
డబ్బులు పడిపోయినాడు ఐదు వందలు చూసినావా అని అడుగుతున్నా.
ఓ అదే మనం వేరే దాంట్లో.
ఏమనుకున్నారు మీరు?
లేదు నేనే చూడలేదు, చూడలేదు.
చూడలేదా? డబ్బులు పడిపోయినాయి ఐదు వందలు అందుకే దుక్కుంటూ వచ్చి చూసినారా అని అడిగితే లేదా? కాదు నాదేమన్నా చూసినావా?
లే ఏంది ఏంది
నాదేమన్నా చూసినావా? నాది నాదేమన్నా చూసినావా అంటే నేను చెప్పు.
ఆ మంచి ఏది చూస్తాను ఇది ఏది చూస్తావు ఆ మంచి
ఓ నాదేమన్నా చూసినావా?
ఏంది
నాదేమన్నా చూసినావా నువ్వు? ఏంటికి చూడలేదు? నాదేమన్నా చూసినావా అని అడిగితే చూసినావా లేదా? నాదేమన్నా నేను చెప్పు.
నేను చూడలేదు,
ఇప్పుడు తమాషా చేయద్దు, నేను చెప్పు.
చూడలేదయ్యా.
ఏమన్నా పాస్ పోసేటప్పుడు ఏమన్నా చూస్తావా?
చూసినావా లేదా?
పాస్ పోసేటప్పుడు
ఏంది ఏంది మాట్లాడుతున్నారు ఇద్దరు?
మళ్ళీ ఇంకేంది
కాదు ఏం చూసినావా నాదేమన్నా?
ఏం చూడకు,
నాదేమన్నా చూసినావా?
కాదు
చూడలేదు,
నేను చెప్పు, నేను చెప్పు.
పెద్దోళ్ళు మా తాతలు ఏంది మళ్ళీ ఏంది
అవలా ఏమన్నా తమాషా ఇద్దరికి? నాదేమన్నా చూసినావా?
చూడలేదు.
నేను చెప్పు.
ఏం చూడలేదు?
చూడలేదా? కాదు ఏందనుకుంటున్నావు?
ఏందంత నేను చూడలేదు.
డబ్బులు పడిపోయినాడు ఎంచోపు నింటే.
మేము వచ్చినాం డాక్టర్ నుంచి లోపలికి వచ్చినాం.
కాదు ఏందనుకుంటున్నావు?
ఏందంత నేను చూడలేదు.
డబ్బులు పడిపోయినాడు ఎంచోపు నింటే.
మేము వచ్చినాం డాక్టర్ నుంచి లోపలికి.
కానీ నాదేమన్నా చూసినావా? నాదేమన్నా చూసివా అంటే నాది నా చూసినావా?
ఏంది నీదేంది
చూసివా అంటే నాది నా చూసినావా?
ఏంది నీదేంది
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నీదేంది ఏంది అని ఇది
నాది చూసినావా అని అడిగితే చూడలేదా? చూడలేదా?
ముసలోళ్ళు ఏంది మాట్లాడతావు? నీదేంటి చూస్తాడా మనిషి?
ఏందా బిల్లు? అదే కదా ఏంది అని ఇది
నాదేమన్నా చూసినావా?
ఏం కర్మ అంత
చూసి
నీదేంది? నేను చూద్దాం నాయనా, నువ్వెవరో నేనెవరో స్వామి.
కాదు చూడలేదా? నాది చూడలేదా?
ఆహా
ఏంటికి చూడలే? కాదు చూడలేదా? నాది చూడలేదా?
ఆహా
ఏంటికి చూడలే?
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
ఏందినా
ఏం కర్మ
నాకు చూసినావని అడిగితే
ఏంది స్వామి నువ్వు ఎవరో పో స్వామి, నా ఏంది నువ్వు వచ్చి నువ్వు
ఏం కర్మ చెప్పు వాళ్ళకి.
కాదు, నాకు చూసినావా లేదన్నా?
చూసినావా నువ్వు చూసినావా నాయనా నాకు వద్దు పో స్వామి, నువ్వు చూడవద్దు, నువ్వు చూడవద్దు. ఏంది నువ్వు నన్ను సతాయించుకుంటా?
చూడలేదా?
ఏం నీకేమి ఏమన్నా
చూసినా చూడలేదా అని అడిగితే
మళ్ళీ ఏమన్నా ఉంటుందో ఏమో. ఏంది చూస్తాడా మరి?
ఏంది చూసేది నీది? నేనెవరు నువ్వెవరు? ఏంది చూసేది నీది? నేనెవరు నువ్వెవరు?
కాదు, చూసినావా లేదా అని అడుగుతాను.
నేనా నువ్వు చూడలేదు పో స్వామి, నాకు వద్దు ఉడక.
చూడలేదా? కాదు, ఎందుకు చూడలేను?
ఏంది ఎవరయ్యా నువ్వెవరయ్యా?
ఏం కర్మ అతనికి?
నేను చూసడానికి రకరకాల ఇది కూడా నన్ను వచ్చి పట్టుకున్నావు నువ్వు.
కాదు, చూసినావా అని అడిగితే ఎట్లా?
ఏమన్నా ఎలా
వద్దులే స్వామి, నేను ఎవరి చూడను, నేను ఎవరి చూడను, అంతే నా రూల్ అది.
చూడలేదా? చూడలే. ఎవరు చూడవా? ఎవరు చూడవా? ఏమట్లా?
నేను ఎవరి చూడను, నేను ఎవరి చూడను, అంతే నా రూల్ అది.
చూడలే. ఎవరు చూడవా? ఎవరు చూడవా? ఏమట్లా?
ఓయమ్మా, ఓయమ్మా నాయనా.
నేను చూసినావా అని అడుగుతా నిన్నే, చూడలేదా?
లేదు లేదు నాయన, నేను చూడలేదు, నేను చూడలేదు.
కాదు, నువ్వు ఏమనుకుంటున్నావు ఇంతకీ? కాదు,
ఎవరో నువ్వు ఎందుకు అడుగుతానావు అని అనుకుంటాను.
ఏం ఏమనుకున్నావు నువ్వు అడుగుతాను?
ఏ ఎవరు నువ్వు ఎందుకు అడుగుతాడావు అని అడుగుతాడా.
నేనేందంటాను చెప్పు.
కాదేనా అతనికి ఏం కర్మ?
డబ్బులు పడిపోయినట్టు సెల్ తీస్తాను ఐదు వందల రూపాయల నోట అది.
లే అది చెప్పు ఆ మాట,
మళ్ళీ క్లారిటీ చెప్పాలి కదా ఏందనుకుంటే మరి.
మళ్ళీ నేను అదే కదా
క్లారిటీ చెప్పాలి కదా ఏందనుకుంటే మరి.
అది చెప్పు ఆ మాట.
మళ్ళీ నేను అదే కదా
అది చెప్పు ముందు, ఏం చేస్తానంటారా గాడిద.
అడుగుతాను డబ్బులు నువ్వు చూసినావా చూసినావా అని.
మరి నేను ఇప్పుడు ఈయనే ఉన్నాము, మనం మనకి మనకెందుకు చెప్పు.
నేను డబ్బులు నువ్వేమనుకున్నావు?
నువ్వు ఏందో చూసినావా అంటే ఏందో చూసినా అని ఇక్కడ డౌట్.
ఏం చూసినావు అనుకుంటావు స్వామి? డబ్బులు ఇట్లా సెల్లు చూసినావా ఇట్లా పడిపోయినా చూసినావా అని అడిగితే
మరి ఆ దాంట్లో చూసినా రోడ్లో పడకూడదు, అది ఎక్కడ నిలబడిన చోట పట్టు.
నువ్వేమని చూసినావా అని అడిగితే చూడలేదా?
లేదు లేదు, మేము చూస్తాం, మేము చూడలేదు నాయన.
కాదు, నాదేమని చూసివా?
ఏంది?
నాది నాదేమని చూసినావా అంటే చూడలేదా?
నేను చూడలేదు, నేను చూడలేదు,
ఏంటి చూడలే? నాదేమని చూసినావా లేదా
నేను చూడలేదు.
చెప్పునా?
ఏం చెప్పాలా?
నాదేమని చూసినావా లేదా? ఏమన్నా తమాష పడతానావా?
ఏం చూడాలా?
నాదేమని చూసినావా లేదా?
ఏం చూడాలా? నేను నేనేం చూసినా?
చూడలేదా? చూడలేదా నువ్వు?
నేను చూడలే.
చూడలేదా? నిజం చెప్పు.
ఇదే నేను ఎవరిని చూడలే,
పెద్ద
చూడలేదా నువ్వు?
నేను చూడలే.
చూడలేదా? నిజం చెప్పు.
ఇదే నేను ఎవరిని చూడలే.
ఏం కర్మ నీకు చూసి ఎంత ఏనా
కాదు, మీరిద్దరు ఎవరు నాకు తెలియదు.
నాకు తెల్ల బాగుంటాడా?
నేను ఎవరు?
నాకెవరు తెల్లపా, నేను చూడలేదు.
నాది చూసినావా? నాది ఏంటికి
నీది చూసాడు ఆ మనిషి నీది
నీదేంటి చూసాను నేను?
నా ఏంటికి చూడలేదని అడుగుతున్నా.
ఏటి చూస్తాను నేను? నేను ఇది నేను చూడలే.
చూడలేదా నువ్వు? నా ఏంటికి చూడలేదని అడుగుతున్నా.
ఏటి చూస్తాను నేను? నేను ఇది నేను చూడలే.
చూడలేదా నువ్వు?
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
నువ్వు కాదా?
నేను కాదు,
చూసినావా లేదు? నేను చెప్పు.
నాకు తలకాయ నొప్పులు.
ఏడా పాస్
కాదు, ఏందనుకున్నావు చెప్పు నువ్వు? నువ్వేందనుకున్నావు?
ఏం అనుకున్నా నేను?
డబ్బులు పడిపోయినాడా పోయేటప్పుడు?
నేను ఏడు చూసి నా డబ్బులు రాలేదు. ఏడు చూసి నేను చూడలే.
చూడలేదా? డబ్బులు పడిపోయినాడా పోయేటప్పుడు?
నేను ఏడు చూసి నా డబ్బులు రాలేదు. ఏడు చూసి నేను చూడలే.
చూడలేదా?
పెద్ద ఆయనకి ఫస్ట్
నేను డబ్బులు పడిపోయినా అని చెప్తాను, నువ్వేమనుకుంటున్నావు?
నేను ఏడు చూసి నేను డబ్బులు పడి నేను చూసాను, చూడలేదు అంటున్నాను కదా.
డబ్బులు పడిపోయినా చూసినావని అడుగుతున్నా.
చూడలేదు.
చూడలేదా? నువ్వు కాదా?
తాత ఈ తాత కాదు కానీ.
సరేలే.